Welcome to Truth News. Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ నామినేషన్ కార్యక్రమం నర్సీపట్నం పురవీధిలో ఎక్కడ చూసినా YSRCP జెండాలే. పెదబొడ్డిపల్లి గ్రామం నుండి భారీ బైక్ ర్యాలీతో వెళ్లి ఆర్టీఓ కార్యాలయం నుండి నామినేషన్ వేయడం జరిగింది. 5 ఇయర్స్ లో నర్సీపట్నంకు చేసిన అభివృద్ధి గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు, రుత్తల ఎర్రాపాత్రుడు, చింతకాయల సన్యాసి పాత్రుడు, మండల ప్రెసిడెంట్స్, ఎంపీపీలు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకున్నాం, రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసుకున్నాం, హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసుకున్నాం, అర్బన్ పిహెచ్సీలు ఏర్పాటు చేసాం, పిహెచ్సీలు, వైఎస్ఆర్ భవన్లు, అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్ ట్యాంక్ బండ్ ఏదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి కొత్త వీధి మీదుగా పెదపడ్డపల్లికి మరి ఒక ట్యాంక్ బండ్ని మరి వైఎస్ఆర్ ట్యాంక్ బండ్ 6 కోట్ల రూపాయలతో సుమారుగా 70% మరి రోడ్డు వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారిది. ఆ ప్రాంతంలో ఎంతో మంది దేశ నాయకులు కూడా పెట్టాం. సాయంత్రం అయితే చాలు కొన్ని వందల మంది ట్యాంక్ బండ్ దగ్గర కూర్చోవడం చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. అలాగే చూస్తే మెయిన్ రోడ్డుకి సంబంధించి మరి 10 కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మరి కొంతవరకు చేశాం. నర్సీపట్నం పుర ప్రజలపై ఉన్న భారాన్ని, ట్యాక్సుల్ని మరి 25% తగ్గించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా మున్సిపాలిటీలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున సుమారుగా ప్రతి సచివాలయాన్ని కూడా 50 లక్షల రూపాయలతో సుమారుగా ప్రతి మన సచివాలయం ప్రతి వార్డులు కూడా బ్రహ్మాండమైన సీసీ రోడ్లు కూడా వేసుకుందాం. అలాగే నర్సీపట్నం నిధుల్లో మనబడి నాడు నేడు ద్వారా మరి సుమారుగా 68 కోట్ల రూపాయలతో స్కూళ్లు కూడా అభివృద్ధి చేసుకుందాం. అలాగే ముఖ్యంగా చూస్తే ఈ రోజు మరి గుడులు ఉన్నాయి, సుమారుగా 200 గుడుల్ని మరి ప్రతి మన నియోజకవర్గం అంతా కూడా సుమారుగా 200 గుడుల్ని కూడా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే ఈ రోజు టిడ్కో గృహాలు ఉన్నాయి. మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం 35 కోట్ల రూపాయలు చేశారు. ఆ తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 93 కోట్ల రూపాయలతో అక్కడ బిల్డింగ్లు కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే జగనన్న ప్రభుత్వంలో 73 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారిది జరిగింది. ముఖ్యంగా చూస్తే మరి ఏదైతే గొలుగొండ ఉందో అక్కడ ఆరుల రోడ్డు 3.5 కిలోమీటర్లు. మరి గత తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న అయ్యన్న పాత్రుడు చేతగాక చేతులు ఎత్తేస్తే మన ప్రభుత్వంలో 3 కిలోమీటర్ల ఫారెస్ట్ అనుమతులు తెచ్చి రోడ్డు వేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇదే నూకలతల్లి సాక్షిగా చెప్తున్నాను, ఈ నూకలతల్లి గుడికి 40 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత జగనన్న ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇదే చూస్తే నాతవరం మండలం చూస్తే ఈ రోజు నాతవరం మండలంలో జూనియర్ కాలేజీ లేదు, కేవలం ఒక 6-7 హై స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్ ప్రాంతంలో అందరూ కూడా 10th class అయిన తర్వాత కోటనందూరు లేదా ధునో నర్సీపట్నం వెళ్ళే పరిస్థితి. కానీ ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో మరి హై స్కూల్ ఇచ్చిన ఘనత జగనన్న నాయకత్వంలో జరిగిందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది.
ఏదైతే జగనన్న అడిగా 2019 ఎన్నికల్లో దాని ప్రకారం 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి జరుగుతున్నాం. మరి ఎలాగా ఏదైతే జగనన్న అడిగా 2019 ఎన్నికల్లో దాని ప్రకారం 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి జరుగుతున్నాం. మరి ఎలాగా.